నమస్కారం. ఈరోజు మనం మూర్తి పూజ అంటే విగ్రహారాధన అనే విషయం గురించి కొంచెం లోతుగా చూద్దాం. ఇది చాలామందికి తెలిసిన ఆచారమే, కానీ దీనిమీద ఉన్న ఒక ప్రత్యేకమైన తాత్విక విమర్శను మనం ఈరోజు పరిశీలించబోతున్నాం. సరే, ఇక విషయంలోకి వెళ్ళిపోదాం. మనం ఈరోజు మాట్లాడుకోబోయే విషయానికి మూలం 1974లో ప్రచురితమైన ఒక చిన్న తెలుగు పుస్తకమన్మాట. ఇది ఆర్య సమాజ స్థాపకులైన స్వామి దయానంద సరస్వతి బోధనల స్ఫూర్తితో రాసింది. విగ్రహ ఆరాధన అనే ఆచారానికి వ్యతిరేకంగా కొన్ని బలమైన వాదనలను ఇది మన ముందు పెడుతోంది. మరి ఆ పుస్తకంలోని కీలకమైన వాదనలేంటి? అవి మనల్ని ఎటువైపు తీసుకెళ్తాయో ఇప్పుడు చూద్దాం.
సరే, ఈ చర్చలో మనం ముందుగా మూర్తి పూజ అంటే ఏంటో క్లుప్తంగా అర్థం చేసుకుందాం. ఆ తర్వాత ఈ పుస్తకం యొక్క ప్రధాన వాదన ఏంటో చూద్దాం. అలాగే మనలో చాలామందికొచ్చే కొన్ని సాధారణ ప్రశ్నలకు ఈ పుస్తకం ఎలాంటి సమాధానాలిస్తుందో పరిశీలిద్దాం. వాళ్లు సూచించే ప్రత్యామ్నాయ మార్గమేంటో తెలుసుకుని చివరిగా ఒక ఆలోచనతో ఈ విశ్లేషణను ముగిద్దాం.
సరే, ఇక మొదటి విభాగానికి వచ్చేద్దాం. అసలు మనం చర్చిస్తున్న ఈ మూర్తి పూజ అంటే ఏంటి? ముందు దాని పరిధి ఏంటో స్పష్టంగా చూద్దాం.
సాధారణంగా విగ్రహారాధన అనగానే మనకు ఇదే కదా గుర్తొచ్చేది. దేవుణ్ణి పూజించడానికి విగ్రహాలు, చిత్రాలు, ఇలా ఏదో ఒక భౌతిక రూపాన్ని మాధ్యమంగా చేసుకోవడం. ఈ పుస్తకం చేసే విమర్శలోకి వెళ్లే ముందు ఈ బేసిక్ ఐడియాను గుర్తుంచుకోవడం ముఖ్యం.
ఇక్కడే అస్సలు విషయం మొదలవుతోంది. ఈ పుస్తకం ఏమంటోందంటే, విగ్రహారాధన అనేది ఎంత ప్రాచుర్యంలో ఉన్నప్పటికీ వేదాలు చెప్పే నిరాకారుడు అంటే రూపం లేనివాడు, సర్వవ్యాపి అయిన దైవ భావనకు ఇది పూర్తి భిన్నంగా ఉందని గట్టిగా వాదిస్తోంది. సో ఇక్కడ అసలు కాంట్రాస్ట్ ఈ రెండిటి మధ్యలోనే ఉంది.
రైట్. ఇప్పుడు మనం ఈ పుస్తకం యొక్క అసలైన ప్రధాన తాత్విక వాదనలోకి వెళ్తున్నాం. అసలు సమస్య ఎక్కడ మొదలవుతోంది?
ఈ మొత్తం వాదనకు పునాది ఒకే ఒక్క పదం. అదే నిరాకార. అంటే భగవంతుడికి ఎలాంటి ఆకారం లేదు, భౌతిక గుణాలు లేవు, అందుకే ఆయనను ఏ విగ్రహంలోనూ ఏ చిత్రంలోనూ బంధించలేము అని ఈ పుస్తకం యొక్క వాదన.
ఈ వాక్యం చూడండి. ఇది ఆ పుస్తకం యొక్క ఉద్దేశ్యాన్ని చాలా స్పష్టంగా చెప్తోంది. నిజమేదో అబద్ధమేదో తెలుసుకుని నిజాన్ని స్వీకరించడమే మన కర్తవ్యం అని అంటోంది. అంటే ఇది కేవలం ఒక ఆచారాన్ని విమర్శించడం కాదు, ఒక తాత్విక సత్యాన్వేషణ అని వాళ్ళు చెబుతున్నారన్నమాట.
ఇక ఈ పుస్తకంలో చాలా ఆసక్తికరమైన భాగం ఇదే. ప్రశ్న జవాబుల రూపంలో వాదనలు ఉంటాయి. ఇది ఒక సంభాషణలాగా సాగుతుంది. ఆ వాదనలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం.
ఇది చాలా సాధారణంగా అందరికీ వచ్చే ప్రశ్నే కదా. విగ్రహమే దేవుడు కాదు, కాని ఆ సర్వవ్యాపి అయిన దేవుణ్ణి తల్చుకోటానికి, పూజించడానికి అదొక సాధనం మాత్రమే కదా. మరి అలాంటప్పుడు సమస్య ఎక్కడొస్తోంది అని ఈ పుస్తకం ప్రశ్నిస్తోంది.
దీనికి ఆ పుస్తకమిచ్చే సమాధానం చాలా సూటిగా ఉంటుంది. దేవుడు అంతటా ఉన్నప్పుడు ఆయనను ఒక చిన్న విగ్రహంలోకి లేదా ఒకే ప్రదేశంలోకి ఎందుకు పిలవాలి? ఇది అనంతమైన భగవంతుణ్ణి మనమే పరిమితం చేయడమవుతుంది. ఇక్కడ చూడండి, ఒక గొప్ప చక్రవర్తిని ఒక చిన్న గుడిసెలో బంధిస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుందని ఈ పుస్తకం పోలుస్తోంది.
ఇది మరో ముఖ్యమైన ప్రశ్న. ధ్యానం చేయడానికి, చెదిరిపోయే మనసును ఒకచోట నిలుపడానికి విగ్రహం ఒక ఆలంబనగా, ఒక ఫోకస్ పాయింట్గా ఉపయోగపడుతుంది కదా అని చాలామంది నమ్ముతారు. మరి దీనికి ఈ పుస్తకం ఏమని సమాధానమిస్తుందో చూద్దాం.
ఈ వాదన ప్రకారం విగ్రహం ఏకాగ్రతకు సహాయపడటం కంటే మనసును పక్కదారి పట్టించే అవకాశమే ఎక్కువ. ఎందుకంటే మనసు దేవుడి గుణాలైన సత్యం, జ్ఞానం, ఆనందం లాంటి వాటిమీద కాకుండా విగ్రహం యొక్క చేతులు, కాళ్ళు, ఆభరణాలు, దాని రూపంపైనే లగ్నమవుతుంది. ఇది అసలు లక్ష్యం నుంచి మనల్ని దూరం చేస్తోందని ఈ పుస్తకం వాదిస్తోంది.
సరే, విగ్రహారాధన సరైన మార్గం కాదని వాదించిన తర్వాత మరి సరైన మార్గమేంటి? ఈ పుస్తకం ప్రకారం అసలైన ఆరాధన ఎలా ఉండాలో ఇప్పుడు చూద్దాం. ఈ స్లైడ్ చూస్తే మనకు ఆ తేడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఒకవైపు విగ్రహారాధన అనేది భౌతిక రూపం, గుడి అనే ఒక ప్రదేశం, బయటకు చేసే కర్మలపై ఆధారపడితే, మరోవైపు ఈ పుస్తకం చెప్పే వేద ఆరాధన అనేది నిరాకార గుణాలపై, లోపల మనసులో చేసుకునే ధ్యానంపై ఆధారపడి ఈ విశ్వం మొత్తాన్ని ఆలయంగా చూస్తుంది.
మరి ఆ అంతర్గత ఆరాధన ఎలా చెయ్యాలి? ఈ పుస్తకం ప్రకారం వేదాలను అధ్యయనం చెయ్యడం, దేవుని గుణాలైన సత్యం, చైతన్యం, ఆనందం వంటి వాటిపై ధ్యానం చేయడం, మన జీవితంలో మంచి పనులు చేయడం, ఇంకా ఈ సృష్టి అంతటిలోనూ ఆ దైవాన్ని చూడటం, ఇదే అసలైన ఆరాధనా మార్గమని చెబుతోంది.
ఇక మనం దాదాపుగా ముగింపు దశకు వచ్చేశాం. ఈ మొత్తం విశ్లేషణ నుంచి మనం గ్రహించాల్సిన ముఖ్యమైన ఆలోచనేంటో ఒకసారి చూద్దాం.
సో చివరిగా మనం గ్రహించాల్సిందేంటంటే, ఈ పుస్తకం ప్రకారం అసలైన భక్తి అనేది బయట కనిపించే రూపాల్లో కాదు, మన లోపల జరిగే ఒక అవగాహన ప్రయాణంలో ఉంది. భౌతిక రూపాలను దాటి వెళ్ళి ఆ నిరాకారమైన విశ్వవ్యాప్తమైన దైవంతో కనెక్ట్ అవ్వడమే నిజమైన ఆరాధన అని దీని సారాంశం.
చివరిగా ఈ మొత్తం విశ్లేషణ మన ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతుంది. ఒక వ్యక్తి యొక్క నమ్మకాలను, వారి ఆధ్యాత్మిక ప్రయాణాన్ని ఈ భౌతిక రూపాలు ఏ విధంగా ప్రభావితం చేస్తాయి? వాటి ఉనికి లేదా వాటి లేకపోవడం ఒకరి విశ్వాసంపై ఎలాంటి ప్రభావం చూపుతుంది? ఇది మనం ఆలోచించాల్సిన విషయం.